సోదర సోదరి మనులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏర్పడి ఈ ఇప్పటికి రేపటికంతా మనకి నిన్నటికే సంవత్సరం పూర్తయింది. అందరూ ప్రమాణ స్వీకారాలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని సంక్షేమ ఫలితాలు అంటే ఆరు గ్యారెంటీలు ఏవైతే ప్రకటించారో అందులో భాగంగా ఇప్పటికే ఐదు గ్యారెంటీలు అమలైనాయి. అందులో అందరికి కరెంట్ వచ్చిందా లేదా? ఫ్రీనా? కరెంట్ బిల్లు కడుతున్నారు ఎవరైనా? ఫ్రీనే కదా. మరి చెప్పరేంటి? రానివి అడుగుతారు, వచ్చినాయి చెప్పట్లే ఎవరు. అలాగే వచ్చింది కదా. అలాగే మీరు బస్ ఎక్కినప్పుడు ఎవరైనా టికెట్ అడిగారా? అడగలేదు. మరి అది ఫ్రీనే వచ్చింది కదా. రెండు వేల ఐదు వందలు రాలేదని అడుగుతున్నారు కానీ ఈ ఫ్రీ వస్తున్నాయని చెప్పట్లా. అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అవి ఇవ్వడమే చాలా తలకు మించిన భారం అయింది. అయినా సరే అభివృద్ధి పనులు కుంటుపడకూడదు. మన పేద ప్రజలు ఒక పెళ్లి చేయాలంటే ఎంత ఇబ్బంది అనేది ఆలోచించి ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో తులం బంగారం అనేది, అది కొంచెం వెసులుబాటు చూసుకొని ఖచ్చితంగా త్వరలోనే అమల్లోకి వస్తుంది. మనకు కావాల్సింది కొంచెం సహనం, ఓపిక అంతే. దాదాపు తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది పర్సెంట్ రైతులకి రెండు లక్షల లోపు రుణమాఫీ అయితే అయింది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా చెప్తే మన రైతులందరికీ కూడా బోనస్, మద్దతు ధర, ఈ రెండింటితోటి మనకి ఒక క్వింటాకి రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తుంది. దీనివల్ల మన రైతులందరికీ కూడా ఎకరాకి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు పండిన పంటను ప్రకారం రైతులందరికీ కూడా మంచి లాభం చేకూరింది ఈ సీజన్లో. అలాగే త్వరలోనే రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రైతు భరోసా కూడా వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇవన్నీ కాకుండా ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ మనం ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సర్వేలు రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మన అధికారులు వస్తారు, ఆ యాప్ ద్వారా సర్వే చేస్తారు. ఎవరికైతే అవసరమో గుర్తించి కమిటీల ద్వారా ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ వస్తాయి. ఒకవేళ మొదటి విడతలో రాని వాళ్ళకి రెండో విడత, మూడో విడత ఇలా కంటిన్యూగా ఉంటాయి కనుక మరి ఈ పదవీ కాలం అయిపోయేటప్పటికీ ఖచ్చితంగా అందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళు అనేవి అందరికీ వస్తాయని మీకు మనవి చేసుకుంటూ, ఇంకా డ్వాక్రా మహిళల విషయానికి వస్తే అందరు లేడీస్ అందరూ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నారా?
మరి ఇంతవరకు ఎంత వడ్డీ కట్టాం మనం? లోన్ తీసుకుంటే పావులా వడ్డీ కట్టాం కదా, లేటు కడితే ఇంకా ఎక్కువ ఉంది కదా వడ్డీ, రూపాయి దాకా కూడా ఉంది. ఇప్పటి నుంచి గవర్నమెంట్ మీకు వడ్డీ లేకుండానే లోన్ ఇస్తుంది, వడ్డీ గవర్నమెంటే కడతారు. అలాగే డ్వాక్రా మహిళలు మంచి గుర్తు పెట్టుకోండి, మీ గ్రూప్ సభ్యులు కనుక ఏదన్నా మీకు కుటీర పరిశ్రమ పెట్టుకోవాలి, అలాగే ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే మనకి ఆహారానికి సంబంధించిన పచ్చళ్ళ తయారీ కానీ, పిండి మిల్లులు, కారం మిల్లులు, ఇంకా విస్తరాకుల తయారీలు, ఇలా ఎన్నో ఉన్నాయి. కోళ్ల పెంపకము, చేపల పెంపకము, ఇట్లాంటివి ఏదైనా సరే గనక ఏదైనా మీకు కావాలి అంటే గవర్నమెంట్ వాళ్ళు దాంట్లో మీకు శిక్షణ ఇచ్చి మీకు లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. పది లక్షల నుంచి మూడు కోట్ల దాకా కూడా లోన్లు ఉన్నాయి. అది తీసుకోవడం తీసుకోకపోవడం అన్నది మీ చేతుల్లోనే ఉంది కనుక మీరు ఎవ-, మళ్ళీ దానికి మీకు ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ అమ్మ. అంటే మీరు లక్ష తీసుకుంటే ముప్పై ఐదు వేలు మాఫీ, మీరు తిరిగి కట్టాల్సింది అరవై ఐదు వేలే. మరి ఆలోచించుకోండి, ఇంత మంచి పథకాలు ఉన్నాయి. మన జీవితం మన చేతుల్లో ఉంది, మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. కనుక మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా ఇంట సద్వినియోగం చేసుకోండి. గవర్నమెంట్ నుంచి అది వస్తుందా ఇది వస్తుందా కాదు, మనమే ఇవ్వచ్చు గవర్నమెంట్కి, అప్పుడు మనకే డబ్బులు వస్తాయి. మీరు ఆలోచించుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పిల్లలను మాత్రం చక్కగా స్కూల్లోకి పంపించాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళు చదువుకోవాలి. ఏదో ఐదు పది ఇంటర్ అట్లా చదివి మానేస్తే భవిష్యత్తు బాగోదు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంవత్సర కాలంలోనే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలు ఇంకో రెండు రెండు మూడు నెలల్లోనే వస్తున్నాయి. ఇలా ప్రతి ఒక్క అభివృద్ధి పని చేస్తా ఉన్నారు కాంగ్రెస్. మరి ఇన్ని చేసిన కాంగ్రెస్ మిగతాయి కూడా చేయరా? చేస్తారు కదా. మరి ప్రతిపక్షాల మాటలు నమ్మి మీరు మోసపోయి గనక మళ్ళీ వచ్చే ఎన్నికల్లో అధికారం వాళ్ళ చేతుల్లో పెట్టి ఆపోజిట్ పార్టీ వాళ్ళని ఎన్నుకుంటే మేమైతే సంక్షేమ పథకాలు చేయలేం. ఎందుకంటే గతంలో మేము ఇక్కడ మీకు సీసీ రోడ్లు ఇద్దామంటే సర్పంచులు తీర్మానాలు చేయలేదు, అడ్డం పెట్టారు, వాళ్ళు అభివృద్ధి చేయలేదు, మేము అభివృద్ధి మేము చేసే అభివృద్ధికి అడ్డుపుల్లలు వేశారు. మీకు అవన్నీ తెలియవు, మా ఊరికి ఎందుకు ఇవ్వలేదని చాలా మంది అనుకున్నారు. అప్పుడు వాళ్ళు తీర్మానాలు పెట్టినందుకు మేము ఇవ్వలేకపోయాం నిధులు. కనుక ఇలాంటివి జరగకుండా ఉండాలి. ప్రతి ఒక్క అభివృద్ధి పని మాకు జరగాలి, మా ఊరికి రావాలి అంటే మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి గెలిపించుకుంటేనే మేమేదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు మీకు వస్తాయని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much. అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.